ugadi వేడుకల సందర్భంగా రాజేశ్వర సిద్ధాంతి పంచాంగ శ్రవణం చేశారు. ఈ ఏడాది రాష్ట్రంలో ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. kcr ఈ సంవత్సరం అతనికి సానుకూలంగా ఉంటుందని చెప్పారు. రాజేశ్వర సిద్ధాంతి కొన్ని హెచ్చరికలు కూడా చేశారు. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ ఏడాది రైతులను పట్టించుకునే స్థితి ఉండదు అని ఆయన అన్నారు. అంటే రైతుల గురించి ప్రభుత్వం అనుకున్నంతగా పట్టించుకోకపోవచ్చని అభిప్రాయం. ప్రభుత్వం ప్రకటించిన పథకాలు కూడా అంతగా ముందుకు సాగపోవచ్చని కూడా తెలిపారు. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడని, కొద్ది రోజుల తర్వాత రాష్ట్రంలో పోలీసు వ్యవస్థకు అధికారాలు ఎక్కువయ్యే అవకాశం ఉందన్నారు. ఈ సంవత్సరం చివరి వరకు ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడే అవకాశం ఉందని హెచ్చరించారు. అంటే సీఎం Revanth Reddy కి మే పద్నాలుగు తర్వాత పదవీ గండాలు ఎక్కువయ్యే అవకాశం ఉందని కూడా ఆయన హెచ్చరిస్తున్నాడు. అంతేకాకుండా kcr యొక్క రాశి కర్కాటక రాశి. ఈ రాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా ఉంటుందని చెప్పాడు. kcr ఆశ్లేష నక్షత్రంలో కర్కాటక రాశిలో జన్మించారని తెలిపిన సిద్ధాంతి ఆయనకు అష్టమ స్థానంలో శనేశ్వరుడు ఇబ్బంది తొలగుతుందని, ఆయన సంపూర్ణ ఆరోగ్యుడిగా ఉంటారని రాజేశ్వర సిద్ధాంతి గారు తెలిపారు. అంతేకాకుండా ఈ ఏడాది kcr మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని కూడా ఆయన జోస్యం చెప్పారు. మరి బీఆర్ఎస్ పార్టీది ధనుసు రాశి అని సిద్ధాంతి చెప్పాడు. ఈ ఏడాది పార్టీపై మీడియాలో వ్యతిరేక వార్తలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పాడు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని వాళ్ళని హెచ్చరించాడు. వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వరకు ఏ ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ పార్టీదే విజయం అని చెప్పి మళ్ళీ ఒక్కానికి చెప్తున్నాడు. అయితే ఎన్నికలు పెట్టడానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని కూడా కోర్టులు ఆదేశిస్తేనే ఎన్నికలు జరిగే పరిస్థితి వస్తుందని కూడా ఆయన అన్నారు. రాజులు ఎన్నికలు పెట్టేందుకు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. వారి రాజ్యాధికారం కాపాడుకునేందుకు తాపత్రయపడాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సీఎం Revanth Reddy కన్యారాశికి చెందిన వ్యక్తి అని సిద్ధాంత చెప్పారు. ఆయన రాశికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంటుందని చెప్పారు. మే పద్నాలుగు తర్వాత Revanth Reddy కి పదవీ గండాలు కూడా ఉంటాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు అతను. మరి ఇది ugadi సందర్భంగా రాజేశ్వర సిద్ధాంతి చెప్పిన పంచాంగ శ్రవణం.